Nava Chaitanya Bharati School, a school that truly emphasizes individual development of every child. Our features are spacious classrooms, fifteen students per classroom, brain gym, activity-based teaching, phonetic training from pre-primary, mini library in every classroom, spoken English activities, indoor and outdoor games, social awareness programs. Contact Nava Chaitanya Bharati School, P N T Colony, Madanapalle. Phones nine one six zero four three seven one five two and seven four one six one four three three seven three.
M C T V news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మదనపల్లిలోని శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం నందు పదహారవ తేదీ నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఆలయ అర్చకులు గోవర్ధన్ భట్టార్ వెల్లడి. పదహారవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు జరిగే బ్రహ్మోత్సవాలు స్వామివారి రోజుకో వాహనంపై భక్తులకు దర్శనమిస్తారన్న అర్చకులు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన అనాథ శవానికి అంత్యక్రియలు నిర్వహించిన హెల్పింగ్ మైండ్ సభ్యులు వారి సేవల్ని కొనియాడిన టూ టౌన్ పోలీసులు. madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ఈ నెల పదహారవ తేదీ నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయని ఆలయ అర్చకులు గోవర్ధన్ భట్టార్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో వెంకటరమణ ఉన్నారు. అర్చకులు మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీ నుండి మే ఇరవై ఏడవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, ప్రతిరోజు స్వామివారు ఒక్కో వాహనంపై పట్టణ పురవీధుల్లో ఊరేగి భక్తులకు దర్శనమిస్తారని, ఉదయం అభిషేకం జరుగుతుందని వివరించారు.
ఓం శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో నారాయణాయ. madanapalle శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయనందు వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. రేపు పదహారవ తేదీ గురువారం నందు ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఇరవై ఏడవ తారీఖు ముగింపు ఉంటుంది. మధ్యలో ఇరవై మూడో తారీఖు సాయంకాలం కళ్యాణోత్సవం, గరుడ సేవ ఉంటుంది. మరుసటి రోజు ఇరవై నాలుగో తారీఖు శుక్రవారము ఉదయం బ్రహ్మరథోత్సవం ఉంటుంది. రేపు పదహారో తారీఖు ఉదయం స్వామివారికి పంచామృత అభిషేకం జరుగుతుంది. తర్వాత సాయంకాలం విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవాచనము, రక్షాబంధన, అంకురార్పణము జరుగుతుంది. కావున భక్తాదులందరూ వచ్చి స్వామివారి సేవ కృపలు కావాల్సిందిగా కోరుతున్నాం.
madanapalle పట్టణం వారపు సంతలో బస్సు ఢీకొని గుర్తు తెలియని వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందిన సంఘటన విషయం తెలిసిందే. మృతదేహాన్ని పరిశీలించి పంచనామా అనంతరం స్థానిక జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని మార్చురీకి తరలించారు. చనిపోయిన వ్యక్తి ఎవరనేది తెలియకపోవడంతో అతని చేతిపై ఉన్న త్రిశూలం పచ్చబొట్టు ఆధారంగా హిందువు అని గుర్తించి అతని దహన సంస్కారాలు నిర్వహించడానికి హెల్పింగ్ మైండ్స్ బృందానికి Madanapalle two town S I Inayatullah సమాచారం అందించారు. హెల్పింగ్ మైండ్స్ బృందం జిల్లా ఆసుపత్రికి చేరుకుని దహన సంస్కారాలకు పూర్తి ఖర్చును తమ సంస్థ సభ్యులు చందాలు వేసుకుని అతని మృతదేహాన్ని హిందూ శ్మశాన వాటికలో సాంప్రదాయబద్ధంగా దహన సంస్కారాలు నిర్వహించారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ బస్సు ఢీకొని చనిపోయిన వ్యక్తి ఆచూకీ దొరకకపోవడంతో టూ టౌన్ ఎస్ఐ ఇనాయతుల్లా సమాచారం మేరకు తమ సంస్థ బృందం ముందుకు వచ్చి మృతదేహానికి హిందూ సాంప్రదాయబద్ధంగా దహన సంస్కారాలు నిర్వహించామని అన్నారు. ఎవరూ లేని వారికి తమ సంస్థ ఆత్మ బంధువులుగా ఎల్లప్పుడూ ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సంస్థ సభ్యులు ఆనంద్, జావజాన్, ఇలియాజ్, శశి, కిరణ్, భావజాన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. మనిషికి మరణం ఉంటుంది కానీ మానవత్వానికి కాదు. మానవత్వం పరమలించేలా గత పదకొండేళ్ల నుండి హెల్పింగ్ మైండ్స్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది. గతంలో అందరికీ తెలిసిందే, కరోనాతో పోరాడుతూ తనువు చానిచ్చినటువంటి కరోనా మృతదేహాలకు దాదాపు తొమ్మిది వందల పదిహేడు మృతదేహాలకు అంత్యక్రియలు నిర్వహించిన మన హెల్పింగ్ మైండ్స్ madanapalle చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా అనాథలుగా చనిపోతే ఎవరూ లేరు అనే వారికి ఆత్మ బంధువులుగా ముందడుగులు వేస్తూ సొంతంగా చందాలు వేసుకుని వారి యొక్క దహన సంస్కారాలను చాలా పవిత్రంగా వారి వారి మత సాంప్రదాయ మతానుసారంగా నిర్వహిస్తున్నారు మన హెల్పింగ్ మైండ్స్ సంస్థ వారు. రెండు రోజుల క్రితం madanapalle సంతగేట్లో బస్సు ఢీకొని గుర్తు తెలియని వ్యక్తి చనిపోవడంతో madanapalle జిల్లా ఆసుపత్రిలో మార్చురీలో ఉంచడం జరిగింది. Madanapalle two town S I Inayatullah sir గారి సమాచారంతో అక్కడికి చేరుకొని అతని చేతిపైన ఉన్నటువంటి త్రిశూలం యొక్క పచ్చబొట్టుతో అతను హిందువు అని చెప్పి గుర్తించి వారి యొక్క ఎవరు రాకపోవడంతో అతని వివరాలు ఏం తెలియకపోవడంతో అనాథగా వదలకుండా మేమున్నామంటూ ఆత్మ బంధువులుగా హిందూ శ్మశాన వాటికలో హిందూ సాంప్రదాయబద్ధంగా చాలా పవిత్రంగా అతని దహన సంస్కారం నిర్వహించిన మన హెల్పింగ్ మైండ్స్ ఇందుకు సహకరించినటువంటి మన అంబులెన్స్ మిత్రులకు, ఈ గుంత తవ్వడానికి, పూలకి, దీనికి అయ్యే పూర్తి ఖర్చుకి సహకరించినటువంటి helping minds Punganur incharge Prakash అన్న గారికి, మెట్రో సల్లు గారికి, అదేవిధంగా కురుబలకోట విశ్వ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ మహోత్తర కార్యక్రమంలో, ఈ పుణ్య కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ చుట్టుపక్కల ఇంకా హెల్పింగ్ మైండ్స్ సేవలు ముందర ముందుకు వెళ్ళేలా, పది మందికి ఆదర్శంగా ఉండేలా హెల్పింగ్ మైండ్స్ ఎప్పుడు కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
తిరుపతి పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం నందు వైసీపీ వారు చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై హత్య యత్నానికి పాల్పడ్డారు. ఈ దాడిలో పులివర్తి నానితో పాటు ఓసీఐ గన్మ్యాన్కు గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న టీడీపీ శ్రేణులు సంఘటన స్థలానికి చేరుకుని ప్రత్యర్థులకు సంబంధించిన వాహనాల్ని ధ్వంసం చేశారు. పరిస్థితి అదుపు తప్పడంతో కేంద్ర బలగాలను రంగంలోకి దింపడంతో వారు బాష్పాయు ప్రయోగించి లాఠీచార్జ్ చేసి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.
అన్న ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ, అన్న పైన అటాక్ అయింది, అన్న పైన అటాక్ అయింది. మహిళా యూనివర్సిటీ కాడ అక్క కారు అంతా పగల కొట్టేసినారు. మన గన్మెన్కి కూడా దెబ్బలు తగిలి అన్న అన్నకు దెబ్బలు తగిలినాయి. అన్న అన్న కారు అన్న కారు ధరణి గన్మెన్కి దెబ్బలైనాయి. అన్న ఫైరింగ్ కూడా చేసేసాడు, ఫైరింగ్ కూడా చేసేసారు. మన వాళ్ళు మన వాళ్ళు అలర్ట్ చేయి.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
తాము ఎంచుకున్న రంగంలో గొప్పవారు కావాలన్నది ప్రతి చిన్నారి కల. ఆ కలలను నిజం చేసుకోవాలంటే భవిష్యత్తుకు సరైన పునాది కావాలి. ఆ పునాది పేరే Shri Sharada English medium school. అనుభవం, అంకితభావం గల ఉత్తమ ఉపాధ్యాయులచే విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ, చదువుతో పాటుగా మానసిక ఉల్లాసం కొరకు extra cocurricular activities, English speaking environment, extra I I T standard classes from higher section, multiple intelligence theory based lessons, computer classes for higher sections, abacus classes for primary sections, C C T V కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ, పిల్లలకు స్వచ్ఛమైన నీటిని అందించేందుకు ఆర్ఓ మినరల్ వాటర్ సౌకర్యం, బస్సు సౌకర్యం కలదు. అందరికీ అందుబాటు ఫీజులతో కార్పొరేట్ స్థాయి విద్య. నర్సరీ నుండి ఎనిమిదవ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Sharada English medium school, Ravindranagar, Kuravanka, Madanapalle.
Welcome back. ప్రజలు తనపై చూపిస్తున్న ప్రేమ అభిమానాలు ఎన్నటికీ మరవలేనని పిఠాపురం నియోజకవర్గ ప్రజల సేవకు తన జీవితం అంకితమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే వర్మ జన్మదిన వేడుకలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ముందుగా మాజీ ఎమ్మెల్యే వర్మ జయ గణేష్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పిఠాపురం మున్సిపల్ కార్యాలయం ఎదుట గల తెలుగుదేశం పార్టీ పాత కార్యాలయంలో పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వర్మ జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా మాజీ ఎమ్మెల్యే వర్మ చేత తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ కేక్ కట్ చేయించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వర్మను పూల కిరీటాలతో, గజమాలతో ఘనంగా సన్మానించారు. పిఠాపురం నియోజకవర్గం నలుమూలల నుండి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి మాజీ ఎమ్మెల్యే వర్మకు జన్మదిన శుభాకాంక్షల్ని తెలియజేశారు.
శుభాకాంక్షలు తెలియజేయడానికి రావడానికి వీలవుతా ఉంది. అనంతరం
అక్కడి నుంచి ఎక్కండి, ఎక్కండి.
Thank you very much చేసి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తెలియజేసి శుభాకాంక్షలు తెలియజేసిన మిత్రులు, పార్టీ కుటుంబ సభ్యులు కూడా విందును స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కొమరి
గొల్లప్రోలు మండల దుర్గాడ గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా
ఫోటోలు ఇవ్వలేము, గమనించగలరు. ఫోటోలకు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పిఠాపురం నియోజకవర్గ మాజీ సేకరించవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చేసుకుంటూ సదా మీ సేవలో మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
చిన్న వస్తారా మీరు? అక్కడ ఆపండి ఫస్ట్, ఎక్కకుండా. ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున విజ్ఞప్తి. దయనంతరం కొడవలి గ్రామ జన సైనికులు శుభాకాంక్షలు తెలియజేయవలసింది విజ్ఞప్తి.
దయచేసి స్టేజ్ ఎదురుగా ఉన్న వాళ్ళు ఎవరు?
వచ్చి వేదికను కంట్రోల్ చేయవలసింది విజ్ఞప్తి.
నియోజకవర్గ ప్రజ పేద ప్రజల ఆపద్ బాంధవుడు, రైతు బాంధవుడు అయినటువంటి మాజీ శాసనసభ్యులు పిఠాపురం
బాబు దయచేసి సహకరించండి. అధ్యక్షులు సోదరులు శుభాకాంక్షలు తెలియజేసిన
కుటుంబ సభ్యులు మిత్రులంతా కూడా విందును దయచేసి కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంది, కొంచెం సహకరించమని చెప్పండి మన సభ్యులకి. నియోజకవర్గ పేద ప్రజల ఆపద్ బాంధవుడు
తెలియజేయవలసిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సత్యబాబు వరకు కూడా ఎవరిని కూడా ఎలా చేయొద్దు, సహకరించాలి.
అందరికీ కూడా అభినందనలు
ఏమండి?
మూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్, ఐదు లక్షల జనాభా కలిగిన స్మార్ట్ సిటీ మున్సిపల్ కార్పొరేషన్ పచ్చదనం కోసం కనీసంగా రెండు శాతం నిధులు కూడా ఖర్చు చేయడం లేదని, గతంలో ఎన్నడూ లేని రీతిగా నలువైపులా పచ్చదనం పూర్తిగా కరువైందని పౌర సంక్షేమ సంఘం పేర్కొంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తూర్పు బీచ్ రోడ్ నుండి పడమర సామర్లకోట రోడ్డు వరకు, ఉత్తరం ఏడీబీ రోడ్ నుండి దక్షిణం జగన్నాథపురం వరకు రోడ్డు మార్జిన్లో పచ్చదనం పూర్తిగా కరువైపోయిందని, ట్రాఫిక్ ఐలాండ్స్ డివైడర్లు, రోడ్ సైడ్ మార్జిన్లో ఎండిపోయిన లాన్ పిచ్చి మొక్కలు, గుబురుగా పెరిగిన తుప్పలు, పొదలు, జిల్లేడు మినహా ఆహ్లాదం అందించే కాసింత పచ్చదనం ఎక్కడ కనిపించడం లేదన్నారు. ప్రభుత్వ కార్యాలయాలు, పార్కులు, పాఠశాలలు, రహదారుల్లో విషపూరిత కోనోకార్పస్ డెవిల్ ట్రీస్గా పిలువబడే ఎడాకుల మొక్కలు భారీ వృక్షాలుగా తయారయ్యి రోగ నిరోధక శక్తి తగ్గిన సీనియర్ సిటిజన్స్ కి, చిన్నారులకు ఉబ్బసం, శ్వాసకోశ, చర్మ వ్యాధులతో అనారోగ్యాలు కలిగిస్తున్న దుస్థితి ఏర్పడిందన్నారు.
కాకినాడ నగరంలో పచ్చదనం కోసం రెండు శాతం నిధులు నిర్వహణ కూడా చేయడం లేదు. ఇటు తూర్పులో ఉన్నటువంటి సాంబమూర్తి నగర్ నుంచి పడమరలో ఉన్నటువంటి సామర్లకోట రోడ్డు వరకు, ఇటు ఉత్తరంలో ఉన్నటువంటి ఈ ఓఎన్జీసీ గుడ సెంటర్ ఐలాండ్ నుంచి అటు జగన్నాథపురం వరకు ఈ రోడ్డు ఐలాండ్స్లో కానీ, రోడ్డు డివైడర్స్లో కానీ, రోడ్ల మార్జిన్లో కానీ ఎక్కడా కూడా కాసింత పచ్చదనం కనిపించడం లేదు. ఇక్కడ కూడా ఓఎన్జీసీ నిర్వహణలో ఏర్పడినటువంటి ఐలాండ్ గ్రీనరీ పూర్తిగా ఎండిపోయింది. పట్టించుకున్న పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదు. కాకినాడ నగరంలో విషపూరితమైనటువంటి కోనోకార్పస్ ఏడాకుల చెట్లు వృక్షాలుగా ఎదిగిపోయాయి. వీటి వల్ల సీనియర్ సిటిజన్స్, చిన్నారులు రోగనిరోధక శక్తి తగ్గినప్పుడు అనారోగ్యాలకు గురవుతున్నటువంటి దుస్థితి ఉంది. కాబట్టి నగరపాలక సంస్థ గుడావారు ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ విషవృక్షాలను తొలగించి వేప వృక్షాలు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వృక్షమైనటువంటి వేప వృక్షాలు, ఆ యొక్క వేప మొక్కలు నాటించే కార్యక్రమం చేయాలని పౌర సంక్షేమ సంఘం కోరుతోంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. madanapalle లోని శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం నందు పదహారవ తేదీ నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఆలయ అర్చకులు గోవర్ధన్ భట్టార్ వెల్లడి. పదహారవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు జరిగే బ్రహ్మోత్సవాలు స్వామివారి రోజుకో వాహనంపై భక్తులకు దర్శనమిస్తారన్న అర్చకులు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన అనాథ శవానికి అంత్యక్రియలు నిర్వహించిన హెల్పింగ్ మైండ్ సభ్యులు వారి సేవల్ని కొనియాడిన టూ టౌన్ పోలీసులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.